ఏ విషయాలు ఇప్పుడు తిరివే నేనునా ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిన మా అది పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు లేమని బానే జంగ వాడు జూనియర్గా ఆపేపిస్తున్నాంటు ఎందుకు కానీ ఏ నాకే నా కష్టమే కదా లోకేష్ ఎట్లా పెట్టుకుంటారు లంజా కూడా మనైతే దానివల్ల ఆ విషయం అయితే మనమైతే ఆపొయెట్ట మీరు చెప్పినట్లు ముసుకుంటారా పువ్వు కా నువ్వు ఎట్లా ఎట్లా వేపిస్తారో నువ్వు కార్ది నేనే ఎవరన్నా వేయించేక నా స్టేర్ వైడ్ వేస్తున్నారు సినిమాది సరే వేపి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టే రాయిడ్ సినిమా వేస్తాను అన్నప్పుడు పర్మిషన్ లేదు కదా ఎట్లేపిస్తావు నువ్వు నేను ఎవరన్నా వేయించేకి నాకు సంబంధం లేదు సరే బుగ్గేపిస్తుంది చూడే

చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గ్రాట్ ఫార్మెన్స్ నిలిపోయిస్తున్నాడు మనకి ఎందుకు ఏంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకొంటావా ఏంది మనకెంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు పంపించాయని అందరిని